నేను చచ్చిపోవడమే మంచిది.
గవర్నమెంట్ ఒక స్కీమ్ పెట్టిందమ్మా, ఎవరైనా యాక్సిడెంట్ లో చనిపోతే 5 లక్షలు ఇన్సూరెన్స్ ఇస్తుందంట.
ఏమైంది బాబు అలా ఉన్నావు? ఏమైంది బాబు అలా ఉన్నావు? ఏమైంది?
అమ్మా, మళ్ళాటోళ్ళకి ఇంకా చదువుకునే అర్హత లేదమ్మా.
ఎందుకని అలాగా?
అమ్మా, మన కలలు కలలుగానే మిగిలిపోతున్నాయమ్మా.
ఏమైంది బాబు, ఎప్పుడు లేనిది ఇలా మాట్లాడుతున్నావు?
అమ్మా, సెమిస్టర్ ఫీజు కట్టలేదని రేపు నుంచి కాలేజీకి రావద్దన్నారమ్మా.
అయ్యో బాబు, నేను ఎవరో ఒకరు కాలో చెయ్యో పట్టుకోనన్నా సరే నేను డబ్బులు బత్తాయిస్తానులే బాబు, నువ్వేం బాధపడకు.
అమ్మా, ఈ యొక్క సెమిస్టర్ కడతావమ్మా, ఇంకా 4 సంవత్సరాలు కట్టాలమ్మా, ఎలా కడతావమ్మా నువ్వైనా?
బాబు మనం ఏం చేస్తాం బాబు, పేదరికంలో పుట్టిన వాళ్ళకి మరి తప్పదు, ఎవరో ఒకరు కాళ్ళు పట్టుకోవాలి. మనకు అప్పు తప్పితే మరి ఇంకేం దిక్కు.
అమ్మా, నాకు ఇంకా చదువు వద్దమ్మా, నేను ఇంకా చదువుకోనమ్మా, నాకు చదువు వద్దమ్మా.
బాబు బాబు
నాకు చదువు వద్దమ్మా, చదువు.
ఎవరిని అడిగినా అప్పు దొరకట్లేదు. ఏటో ఆ రాయుడు గారే ఇంకా సాయం చేసేలా ఉన్నారు, ఆయన్నే అడగాలి అప్పు, ఇంకా అడగకపోతే అవ్వదు. ఇంకా ఆయన్నే అడుగుతాను, ఏదైతే అది అయింది.
కొడుకు చదువు కోసం తన జీవితాన్నే అర్పించిన ఓ తల్లి కథ ఈ కథ.
రాయుడు గారు, రాయుడు గారు, రాయుడు గారు, మీది కొంచెం సాయం కావాలండి.
చెప్పమ్మా, ఎలాగొచ్చేవేటి?
రాయుడు గారు, మా అబ్బాయి కాలేజ్ ఫీజు కట్టలేదని రేపు నుండి మా అబ్బాయిని కాలేజ్కి రావద్దన్నారండి. నేను ఎంతో మంది దగ్గర డబ్బు అప్పక అడగడానికి వెళ్ళాను, కానీ ఎవరూ మాకు సాయం చేయలేదు. దయచేసి మీరు సాయం చేస్తారని మీ దగ్గరికి వచ్చానండి. రాయుడు గారు, దయచేసి మీరు మమ్మల్ని ఆదుకొని మా అబ్బాయి చదువు మధ్యలో ఆగిపోతుంది, కాపాడండి కొంచెం దయచేసి. మీరు తప్పితే మాకు ఇంకొకరు ఎవరు అవకాశం లేదు.
చదువా చదువా, అప్పు అంటే అప్పు ఎక్కడ దొరకట్లేదురా ఇప్పుడు. మీ అబ్బాయి చదువు అంటున్నావు, మీ అబ్బాయి చదువుకి డబ్బులు వచ్చే మార్గం చెప్తాను ఒకటే, మరి చేస్తావా మరి?
మా అబ్బాయి చదువు కోసం నేను ఏమైనా చేస్తానండి, ఏం చేయాలో చెప్పండి, నేను చేస్తాను.
గవర్నమెంట్ ఒక స్కీమ్ పెట్టిందమ్మా, ఎవరైనా యాక్సిడెంట్లో చనిపోతే 5 లక్షలు ఇన్సూరెన్స్ ఇస్తుందంట. ఆలోచించుకో మరి. ఎన్నాళ్ళని అప్పులు చేసి వాడిని చదివిస్తావు, ఎన్నాళ్ళని వాడి కోసం బాధపడతావు? వాడి జీవితం మారుతుంది. అయినా నిన్నేదో చేద్దామని కాదు, ఒకసారి ఆలోచించుకుంటే ఆ జీవితం బాగుంటుందని ఆలోచించుకో మరి.
సరేనండి.
చదువా చదువు అంట చదువు. వీళ్ళు చదువుకొని ఏం సంపాదిద్దామనో, వీళ్ళు బతుకులు తగ్గడం ప్రవర్తించరు. అయ్యగారు డబ్బులు కావాలని వచ్చింది డబ్బులు. మీలాంటి వాళ్ళు అందరూ చదువుకుంటే మాలాంటి వాళ్ళు పని చేసేది ఎవరు? మీలాంటి వాళ్ళు అందరూ మా కిందే ఉండాలా? చదువు అంట చదువు, అయ్యగారు డబ్బులు కావాలంట, చదువుకొని ఏం సంపాదిద్దామనో. దేనికన్నా ఒక స్థాయి ఉండాలా. మీ స్థాయి ఏంటి, మా స్థాయి ఏంటి? చదువుకొని ఏం ఉద్ధరిందామనో.
నేను ఎలాగా బ్రతుకుండి ఎలాగా నేను 5 లక్షలు సంపాదించలేను. అదే నేను చచ్చిపోతే ఆ స్కీమ్ ద్వారా నా కొడుకు కన్నా ఒక మంచి భవిష్యత్తు ఉంటుంది. నేను చచ్చిపోవడమే మంచిది.
అవునా?
అమ్మా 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 అమ్మా, ఎందుకమ్మా ఇంత పని చేస్తావు అమ్మా? అమ్మా అమ్మా లేకమ్మా, అమ్మా ఎందుకమ్మా ఇంత పని చేస్తావు అమ్మా? లేకమ్మా, అమ్మా లేకమ్మా.
ప్రపంచమంతా టెక్నాలజీతో పరుగులు పెడుతుంటే ఏంటో ఈ మధ్యతరగతి కుటుంబాలు ఇంకా చదువును కొనడంలోనే ఆగిపోయాయి. ఎప్పుడు మారుతుందో ఈ సమాజం మిత్రమా.